దేవుని నామానికి వేలాది కోట్లాది వందనాలండి. అవకాశం ఇచ్చినటువంటి ప్రియ దైవజనులు ప్రొఫెట్ విజయసాగర్ అనేక ఆత్మలు కట్టుటకు వారి యొక్క ఆత్మీయ ఆహారం ప్రతిదినము మనము వింటూనే ఉన్నాము. అయితే మన ఆత్మలను బలపరచుకోవడానికి ఈ ఆహారము ఎంతో అవసరమై ఉన్నది. ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు ఫిబ్రవరి 14th. So యవ్వన బిడ్డలందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఇష్టమైన రోజు కదండి. దీనికోసం అమ్మా నాన్నని లెక్క చేయరు, తల్లిదండ్రులను లెక్క చేయరు, కావాలంటే వాళ్ళ చేతులు కోసుకుంటారు, రక్తాలు కారుచుకుంటారు, ఏవేవో చేస్తారు. అది క్షణభంగురం, అది క్షణభంగురమే. ఆ భూమిపై ఉన్న అందం ఎంతవరకు ఉంటుందో అంతవరకునే దాని యొక్క వ్యామోహం. అందుకనే సామెతల గ్రంథంలో మాట ఉంటుంది కదా, అందం మోసకరము సౌందర్యం వ్యర్థం, అందం మోసకరము సౌందర్యము వ్యర్థం. ఈ అందానికి సౌందర్యానికి బిడ్డలందరూ కూడా ఏమైపోతున్నారంటే బలైపోతూ ఉన్నారు నేటి దినాల్లో. ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులను కలపడానికి ఒక వ్యక్తి చేసినటువంటి త్యాగాన్ని బట్టి, ఒక వ్యక్తి చేసినటువంటి ఒక పనిని బట్టి అతన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజును జరుపుకుంటున్నారు. కానీ నిత్యము మనం నిలిచి ఉండే ఆ పరలోక రాజ్యానికి మనమందరము వారసులు అవడానికి ఏం చేశారండి దేవుడు? ఆ పరమందు నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క సుందర రూపాన్ని మన కొరకు బలి చేశారు. ఎవరిని చంపలేదు, ఎవరిని పల్లెత్తు మాటనలేదు, ఎవరు కొట్టినా గుద్దినా ఆయన్ని సిలువ మరణంపై వేలాడదీసినా ఆయన ఏమి కూడా మాట్లాడకుండా తన ప్రాణాన్ని సైతము త్యాగం చేసి తన రక్తం యొక్క చివరి బొట్టు వరకు కార్చి నీకు ఆ తండ్రికి ఉన్నటువంటి మధ్య వైరాన్ని తొలగించి అక్కడికి మనకి వారసులుగా ఏర్పాటు చేయడం కొరకు ఆ ప్రభువు చేసిన త్యాగానికి ఎవరు గుర్తించుకుంటున్నారు ఈ రోజుల్లో? అందుకే చిన్ననాటి నుండి కూడా మనకి ఉంటుంది కదా వాక్యం సామెతలో, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాటి నుండి వాడు పెద్దవాడైన తర్వాత తొలగిపోడు. మనం చిన్ననాటి నుండి మందిరానికి బిడ్డల్ని అలవాటు చేయాలి. దేవుని యొక్క వాక్యంలో మనం వాళ్ళని వృద్ధి చెందించాలి. వారిలో దేవుని యొక్క అక్షయ బీజాలను నాటాలి. నాటడం ద్వారా వాళ్ళు ఏమవుతారంటే దేవునిలో ఎదగడం వల్ల లెబనోను వృక్షాల వలె సువాసన కలిగిన వారుగా వారు ఉంటారు. అనేకులకు సువాసన వెదజల్లే బిడ్డలుగా, దేవుని యొక్క సువాసన, దేవుని యొక్క సువార్తను ప్రకటించే బిడ్డలుగా ఉంటారు. దానికోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి బలి అయి మనందరినీ రాజ్యానికి, మనకి దేవునికి మధ్య ఉన్న వైరాన్ని తొలగించి మనల్ని అక్కడ ఉంచడానికి దేవుడు చేసినటువంటి గొప్ప పనిని ఎవరు కూడా స్మరించుకునే స్థితిలో లేరు.
ఎవరు కూడా స్మరణకు తెచ్చుకోవట్లేదు. మరి ఈ సౌందర్యం వలన, ఈ అందం వలనే కదా అలనాడు హవ్వగారు చేసినటువంటి తప్పు. అక్కడున్న పండుని చూసింది, రమ్యంగా ఉందనుకుంది, ఆ పండు పైన వ్యామోహం పెంచుకుంది, తినాలనుకుంది, కోరిక తీర్చుకుంది, పాపానికి మన అందరినీ దాసులుగా చేసింది. ఆ దాస్యత్వం నుంచి విడుదల పొందించడానికి యేసుప్రభు వారు తన యొక్క రక్తాన్ని చిందించారు. అలా మనం చూస్తే కనుక తామారు తన అందం చేతనే తను మోసపోయింది. తన అందం వల్లనే తానేమైపోయింది? మోసపోయింది. తనకున్న సౌందర్యాన్ని చూసి దావీదు కుమార్తె అయినటువంటి తామారు, అబ్షాలోము తామారు ఇద్దరు కూడా దావీదుకి బిడ్డలే. అబ్షాలోము కూడా చాలా సౌందర్యవంతుడు, చాలా రూపవంతుడు. అలాగే తామారు కూడా చాలా సుందరి. మనం ఒకసారి చూద్దామండి. రెండవ సమూయేలు గ్రంథము 13వ వచనం. తరువాత దావీదు కుమారుడగు అబ్షాలోమునకును తామారు, రెండవ సమూయేలు 13:1. తరువాత దావీదు కుమారుడగు అబ్షాలోమునకును
అబ్షాలోమునకు తామారను ఒక సుందరవతియగు సహోదరి ఉండగా దావీదు కుమారుడగు అమ్నోను ఆమెను మోహించెను.
చాలు నాన్న. తామారుకి ఎవరున్నారంటే తామారను ఒక సుందరియగు సహోదరి ఉండగా అబ్షాలోము కన్ను ఎవరికున్నారండి? సుందరి. ఆమెను చూసి దావీదు కుమారుడే ఏం చేశాడు? అమ్నోను ఆమెను మోహించి ఆమెను తన నాశనానికి కారణమైన వాడు అతను. అలాగే అబ్షాలోం కూడా చాలా సుందరుడు. అదే అధ్యాయము, అదే రెండవ సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 25వ వచనం. ఇశ్రాయేలు అందరిలో అబ్షాలోము అంత సౌందర్యము గలవాడు ఒక్కడునూ లేడు. అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపమును అతని యందు లేకపోయెను. తన తల వెంట్రుకలు భారముగా నున్నందున ఏటేటా అతడు వాటిని కత్తిరించుచూ వచ్చెను. కత్తిరించినప్పుడల్లా వాటి ఎత్తు రాజు తూనికను బట్టి 200 తులములాయెను. అబ్షాలోము అంత సౌందర్యవంతుడు ఎవరు లేరంటండి. అరికాలు మొదలుకొని తల వరకు కూడా ఏ లోపము అతనిలో లేనటువంటి వాడు అబ్షాలోము. అతని అందమే అతనికి ఏమైంది? వ్యర్థము. దాన్ని బట్టి నేటి యువజనమంతా కూడా తమ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అసలైన సౌందర్యము, అసలైన అందము ఎక్కడ ఉంటుందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి చెప్పిన చేసినటువంటి సిలువ యాగములో ఆ కాడిమ్రానును మోసినప్పుడే ఆ సౌందర్యాన్ని మనం పొందుకోగలం. అందుకనే యవ్వన కాలంలో నరుడు యెహోవా కాడి మోయుట మేలు అని సెలవిచ్చారు. మరి ఆ యవ్వన కాలంలో బిడ్డలందరూ కూడా దేవుని యొక్క కాడి మోయాలంటే తల్లులుగా తండ్రులుగా మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలండి? ప్రతిదినము మనం ప్రార్థించాలి. ప్రతిదినము ప్రార్థించాలి. ఒక భక్తుని యొక్క తల్లి ప్రార్థించడం వల్లే నేను నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహంలో నేను ఇక్కడ వరకు కొట్టుకుని వచ్చానని ఒక భక్తుడు సెలవిస్తూ ఉంటారు. అంటే ఒక తల్లి కన్నీళ్లు విడుస్తూ ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉంటే కనుక తన బిడ్డలందరూ కూడా ఎవరిలో పెరుగుతారండి? దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కొరకు జీవించేవారుగా ఉంటారు. అందుకనే పరమగీతాల్లో ఒక వాక్యం ఉంటుంది. పరమగీతాలు 7వ అధ్యాయము 12వ వచనం. పెందల కాడ లేచి ద్రాక్షవనమునకు పోదము, ద్రాక్షవల్లులు చిగురించినవో లేదో, వాటి పువ్వులు వికసించినవో లేదో, దాడిమ్మ చెట్లు పూత పట్టినవో లేదో చూత్తము రమ్ము, అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపించదను. అక్కడ ఏమంటున్నారు? పెందల కాడ లేచి ద్రాక్షవనమునకు పోదాం, ద్రాక్షవల్లులు చిగురించినవో లేదో, దాని పువ్వులు వికసించినవో లేదో, దాడిమ్మ చెట్లు పూత పట్టినవో లేదో మనం అక్కడికి వెళ్ళి ఏం చేయమంటున్నారు? చూద్దాం. అంటే పెందల కాడ లేచి మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే కనుక ఏమవుతాయండి? ద్రాక్షవల్లులు చిగురిస్తాయి, అక్కడ పువ్వులు వికసిస్తాయి, దాడిమ్మ చెట్లు పూత పట్టినవో లేదో చూద్దాం రండి అంటున్నారు. మనం వెళ్ళి అక్కడ ప్రార్థన చేయాలి. ఎక్కడ చేయాలండి? దేవుని సన్నిధిలో ప్రతినిత్యము చేతులెత్తి. అలనాడు అన్నా ప్రవక్తిని ఎటు రీతిగా దేవుని ఆలయంలో తన సౌందర్యాన్ని అందాన్ని విడిచిపెట్టిందో, ఆమె 80 ఏండ్లు అక్కడ విధవరాండ్లుగా దేవుని మందిరంలో పరిచర్య చేసింది. ఎన్ని సంవత్సరాలకి ఆమెకి వితంతు అయిందండి? లూకా సువార్త ఒకసారి చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము ఆసేరు గోత్రికురాలు.
పనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి.
చాలండి. ఎన్ని ఏండ్లు సంసారం చేసిందంటే 7 ఏండ్లు పెనిమిడితో సంసారం చేసింది. సంసారం చేసి బహుకాలం గడిచినదే 80 సౌందర్యాన్ని అంతటినీ విడిచిపెట్టి, తన అందాన్ని ఆనందాన్ని అంతటినీ విడిచిపెట్టి, తన యవ్వన కాలపు కోరికలను అన్నింటిని విడిచిపెట్టుకుని ఏం చేసిందండి? దేవుని సన్నిధిలో దేవుని కొరకు జీవిస్తూ అనేకులను రక్షించటానికి. అందుకనే చూడండి, ఎప్పుడైతే ఆ గడియలో ఆమె 38వ వచనం చూడండి, ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ఎవరిని గూర్చండి? అంత తర్వాత అంతటా
అంతట వారు ప్రభువు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతను తమ ఊరికి తిరిగి వెళ్ళిరి.
సమస్తము తీర్చిన పిమ్మట అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆయన చూడగానే ఆమె ఏం చెప్పింది? విమోచన కొరకు కనిపెట్టుకొనుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ఆ గడియలోనే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూచిన వెంటనే ఆమె ఏం చేసిందండి? ఆ బాలుడైన యేసు ప్రభు వారిని చూడగానే, ఆ శిశువును చూడగానే ఏం చేశారు? అందరికీ చెప్పారు విమోచనకు సిద్ధముగా ఉన్నటువంటి. ఆమె ఎక్కడుంది? మందిరంలో ఉంది. ఆమె సౌందర్యం కోసం ఆలోచించలేదు, ఆమె జీవితం కోసం ఆలోచించలేదు. దేవుడు ఏ కార్యమైతే నియమించి ఉన్నాడో ఆ కార్యం కొరకు ఆమె అక్కడ నిలిచి ఉండి ఆ దేవుని మందిరంలో సేవలు చేస్తూ దేవుని కొరకు కనిపెట్టుకొనుచు ఏం చేస్తుంది? అక్కడ అందరి కొరకు విమోచన కొరకు ఎవరైతే సిద్ధపడి ఉన్నారో అనేకులను విమోచన కొరకు ఆమె ఏం చేసిందన్నమాట, ఆల్రెడీ సిద్ధపాటు చేస్తుంది. విమోచన కొరకు పాపమనే కాడి నుంచి విమోచన కలిగించి పరలోక రాజ్యానికి అనేకులను సిద్ధం చేయుటకు దేవుడిచ్చిన పనిలో ఆవిడ ఉండి దివారాత్రములు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ అనేకులను ఏం చేసిందండి? విమోచనకు సిద్ధం చేసిందని. ఆ విమోచనకు సిద్ధపడిన వారందరితో చెప్తుంది, ఇదిగో మన విమోచనకర్త వచ్చి ఉన్నాడు, మన కొరకు క్రయధనం చెల్లించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేఖనాల ద్వారా తెలియచేసిన ఆ వ్యక్తి పుట్టి ఉన్నాడు, ఈ శిశువు ఇతనే అని అక్కడున్న వారందరికీ తెలియచెప్పింది. అంటే తన సౌందర్యం, తన వయస్సు అంతటిని విడిచిపెట్టింది. అలాగే రూతు గారు, ఎస్తేరు గారు వారికి ఉన్న అందాన్ని అంతటిని కూడా ఏం చేశారండి? దేవుని కొరకే వినియోగించుకున్నారు. మేము ఇంత అందంగా ఉన్నాము, ఇంత సౌందర్యంగా ఉన్నామని చెప్పి వాళ్ళు దేనికి కూడా విడిచిపడలేదు. వాటిలో వారిలో అసూయ, అహంకారం అనేది ఏమాత్రమూ రాలేదు. వారు ఏం చేశారు? దేవుని సన్నిధిలోనే అనేక మంది యూదులను రక్షించడానికి ఎస్తేరు గారు తను ఏం చేసిందండి? ఉపవాస దినాన్ని ప్రకటించుకుంది. అట్రీతిగానే మనం అందరం కూడా మన బిడ్డలందరూ కూడా రక్షించబడాలన్నా, వాళ్ళ మోక్ష మార్గంలో నడిపించబడాలన్నా, అనేకులను విమోచనకు సిద్ధపాటు మన బిడ్డల ద్వారా జరిగించాలన్నా నిత్యము దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వారముగా ఉండాలి. ఆ దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థించే వారముగా ఉండాలి. నరునికి మేలైనది దేవుని యొక్క కాడి మోయడమే. ఆ యవ్వన కాలంలో నరుని కాడి మోయడం నరుడికి ఎంత ముఖ్యమో ఆ విషయాన్ని తెలియజేయడం కొరకు, ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించడం కొరకు, వాళ్ళందరూ దేవుని మార్గంలో నడవడం కొరకు నిత్యము మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఈ అందము, ఈ సౌందర్యము మనం చనిపోయిన తర్వాత ఎందుకు పనికిరావు.
చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని బ్రతికించడానికే ఆ సుందరుడైన యేసయ్య మన కొరకు బలి అయి ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు బలి అయిపోయారు. కానీ నేటి దినాల్లో మన సౌందర్యం కోసం అనేకమైన వాటిని వినియోగిస్తూ ఉన్నాం. చనిపోయిన తర్వాత ఈ కట్టె బయట ఉంటుంది. ఏమంటారండి? మన పేరు పెట్టి పిలుస్తారా అండి? రజనీ గారండి అయ్యో బయట పడుకోబెట్టేసారేటండి అంటారా? అలాగనరు. ఆ శవాన్ని తీసేయండి అంటారు. ఆ శవాన్ని తీసేయండి అంటారు. రజనీ అండి అయిపోయిందంటే తీసుకెళ్ళిపోవాలని అంటారు. మరి అసలు మనం తిరిగి నడియాడుచున్నటువంటి కారణం ఏంటి? మనలో ఉన్న ఆత్మ. ఆ ఆత్మ ముందు మనకి సౌందర్యం అనేది అర్పించుకోవాలి. ఆత్మకు మనం ఏం చేసుకోవాలండి? సౌందర్యం కావాలి. మన దేహానికి కాదు సౌందర్యం. దేనికి సౌందర్యం కావాలి? మన ఆత్మకు సౌందర్యం కావాలి. మన ఆత్మకు సౌందర్యం కావాలంటే అనునిత్యం మనం దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా, దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించే వారముగా మనం అందరం ఉండాలి. అందుకనే దావీదుకారుడు అంటాడు కదా, రెండవ దిన వృత్తాంతాలు మొదటి దిన వృత్తాంతాలు 22వ అధ్యాయం చూడండి. మొదటి దిన వృత్తాంతాలు 22వ అధ్యాయం. మరియు దేవుడైన యెహోవా
మరియు నివాస స్థలము ఇదే అని ఇశ్రాయేలీయులు అర్పించు దహన బలులకు పీఠము ఇదే అని దావీదు సెలవిచ్చెను.
నివాస స్థలం ఇదే అని, పీఠము ఇదే.
తరువాత దావీదు ఇశ్రాయేలీయుల దేశమందుండు అన్యజాతి వారిని సమకూర్చుడని ఆజ్ఞ ఇచ్చి దేవుని మందిరమును కట్టించుటకై రాళ్ళు చెక్కువారిని నియమించెను. వాకిళ్ల తలుపులకు కావలసిన మేకులకేమి చీలలకేమి విస్తారమైన ఇనుమును, తోచసఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఎంచనలవి కానన్ని దేవదారు మ్రానులను దావీదు సంపాదించెను. సీదోనీయులను తూరీయులను దావీదునకు విస్తారమైన దేవదారు మ్రానులను తీసుకుని వచ్చుచుండిరి.
చదవమ్మా 5వ వచనం కూడా చదువు.
నా కుమారుడైన సొలొమోను పిన్న వయస్సు గల లేతవాడు. యెహోవాకు కట్టబోవు మందిరం దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశములలో ప్రసిద్ధి చెందినట్లుగా అది చాలా ఘనమైనదై ఉండవలెను.
దాని కీర్తిని బట్టి
కాగా దానికి కావలసిన సాధన రాశిని సిద్ధపరచుదనని చెప్పి దావీదు తన మరణమునకు ముందు విస్తారముగా వస్తువులను సమకూర్చి ఉంచెను.
ముందుగా ఓకేనా. నా కుమారుడైన సొలొమోను పిన్న వయసు గల లేతవాడు, యెహోవాకు కట్టబోవు మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి, దాని కీర్తిని బట్టి అందమును బట్టి మందిరము, సొలొమోను కట్టించేటువంటి మందిరము ఎలా ఉంటుందంట? తన కీర్తిని బట్టి అందమును బట్టి. మన దేహ అందాన్ని కాదు, మన దేహం అనే మందిరములో నిలిచి ఉన్నటువంటి ఆ దేవుని వల్ల మన మందిరాలు ఎలా ఉండాలి? అందముగా ఉండాలి. అందుకని చిన్న వయసు వాడే. అందుకని దావీదుకారుడు చనిపోయే ముందు కూడా, మరణించే ముందు చెప్తాడు సొలొమోన్ని పిలిచి, నేను నేను వెళ్ళే మార్గంలో వెళ్ళవలసి ఉన్నది, కాబట్టి నువ్వేం చేయాలి? నేను చెప్పిన ఆజ్ఞలను కట్టడలను అనుసరిస్తూ నడుచుకుంటే కనుక ఆ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. ఎలా నాకు తోడుగా ఉన్నాడు, నీకు కూడా అటు రీతిగానే తోడుగా ఉంటాడని సెలవిచ్చాడు. అలాగే దేహం అనే మన దేహంలో ఉన్నటువంటి మన మందిరాలు, మన ఆత్మీయ మందిరాలు ఎలా ఉండాలి? అందంగా. ఎవరికి అందంగా ఉండాలి? దేవునికి అందంగా ఉండాలి. మనలో అహంకారము, అసూయ ఇవన్నీ కూడా, ఇవన్నీ మనకి ఎలాంటివంటే హేయమైన క్రియలు. మన దేహాలు కాదు కానీ దేవునికి మన ఆత్మలో, మన ఆత్మ ఒక మందిరముగా అతి సుందరంగా కనిపించడానికి మనమే ఒక మందిరముగా తయారు చేయబడాలి. అందుకు దావీదు ఏం చేశాడండి? అన్నీ సిద్ధం చేశాడు. పిన్న వయసులో ఉన్న తన కుమారునికి ఏమి అవసరమో అన్నీ సిద్ధం చేశాడు. ఏ సొలొమోను గారు సంపాదించుకోలేరా? ఆయన రాజుగారే కదా. ఆయన రాజుగారు ఇవన్నీ సమకూర్చాలా? ఆయనకి తెలివి లేదా? తెలివి ఉందా? ఆయన గొప్ప జ్ఞాని కదండి. ప్రపంచంలో ఉన్నవారి కంటే ఇక రాబో తరంలో కూడా ఎవరు కూడా అంత జ్ఞాని లేరని మన వాక్యం సెలవిస్తుంది. అంటే అంత జ్ఞాని అయిన ఆ సొలొమోను గారికి ఏం చేశారండి? తండ్రి అయిన దావీదు అన్నీ సిద్ధం చేశారు. దేవుని యొక్క మందిరాన్ని కట్టడం కొరకు ఏమేమి కావాలో అవన్నీ సిద్ధం చేశారు. కాబట్టి తల్లిదండ్రులమైన మనము మన కుమారులు ఒక మందిరంగా ఉండాలి అంటే దేవునికి మనం కూడా అన్నీ సిద్ధం చేయాలి. వాక్యంలో సిద్ధం చేయాలి, ప్రార్థనలో సిద్ధం చేయాలి. దేవుడు ఏమైతే చెప్పాడో ఆ విలువలన్నీ కలిగిన బిడ్డలుగా, క్రీస్తు మనస్సును ధరించుకునే బిడ్డలుగా ప్రతి బిడ్డ ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఈ దావీదు గారు ఎటు రీతిగా తన కుమారుడు పిన్న వయసులో ఉండగానే అన్నీ సిద్ధం చేశాడో అటు రీతిగా మనం కూడా మన ప్రార్థనల ద్వారా మన బిడ్డలకు అవసరమైన ప్రతి దానిని మనం సిద్ధపాటు చేయాలి. ఈ లోక సంబంధమైనవి కాదు, పరలోక సంబంధమైన ఆ సౌందర్యాన్ని, పరలోక సంబంధమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందుకోవడానికి మన బిడ్డల్ని సిద్ధం చేయాలి. మనం ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చాలా కష్టపడతారు. మా పిల్లలు అందంగా ఉండాలని అవి ఇవి తీసుకొస్తారు, మొక్కలకు పాముతూ ఉంటారు. కానీ దేవునిలో పెరగాలంటే, మన ఆత్మ సౌందర్యంగా ఉండాలంటే, నా బిడ్డ ఆత్మ సౌందర్యంగా ఉండాలంటే వాడికి నేనేం చేయాలనేది ఆలోచించరు. ఈ లోక సంబంధమైన మా పిల్లోడిని చూడగానే మా పిల్లోడు అందంగా ఉన్నాడు, మా అమ్మాయి వేసుకున్న బట్టలు చాలా బాగున్నాయి అని అందరూ చెప్పుకోవాలని చూస్తారు. కానీ మా అమ్మాయి ఆత్మ సౌందర్యంగా ఉందా, నా కుమారుని ఆత్మ సౌందర్యంగా ఉందా దేవుని దృష్టికి, నేనేం చేయాలి అనే ఆలోచన లేదు. కాబట్టి నేటి దినాల్లో ఈ రోజుని స్పెషల్గా ఈడే రోజుని తల్లిని తండ్రిని దేవుణ్ణి మరిచి వాని ఇష్టానుసారమైన పైశాచిక పనులు చేస్తూ ఉన్నారు. ఆ పనుల జోలికి వెళ్లకుండా బిడ్డలు ఎప్పుడూ కూడా దేవుని మార్గంలో దేవుడు చేసిన సిలువ త్యాగాన్ని గుర్తిస్తూ ఆయన కాడి మోసిన రీతిగా మనము మన కాడిని మోయాలి అని బిడ్డలు తెలుసుకోవాలంటే దావీదు ఏ రీతిగా అయితే సొలొమోను మందిరాన్ని నిర్మాణానికి సమస్తము సమకూర్చాడో అట్రీతిగా మన బిడ్డల యొక్క సౌందర్యాన్ని, వాళ్ళ యొక్క ఆత్మీయ స్థితిని ఇంకనూ మెరుగుపరచడానికి తల్లిదండ్రులమైన మనము నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. కాబట్టి ప్రియమైన ఆ పరమ గీతాల్లో మనకి ఆ స్త్రీ ఏం చేసింది? పెందలకాడ లేచి వచ్చి దాడిమ చెట్లు పూసినాయో లేదో, ఆ పూత పట్టిందో లేదో, ద్రాక్షవల్లులు పూచినాయో, ద్రాక్షవల్లులు కాపుకొచ్చిందో లేదో ఎటు రీతిగా చూసిందో, మనము కూడా మన బిడ్డలు దేవునిలో కాపు కాస్తున్నారా? మన బిడ్డలు పువ్వు దేవుని దృష్టిలో పువ్వు వలె చిగురిస్తున్నారా అని మనం ఏం చేయాలండి? నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించేవారముగా. యోబు కూడా ఏం చేస్తాడండి? పెందలకాడ లేచి ఉదయాన్నే ప్రతి బిడ్డ కొరకు ఏం చేశారు? బలియాగము చేసేవారు, దహన బలులు అర్పించేవారు. కాబట్టి మనం కూడా మనమందరము సమయాన్ని కేటాయించుకుని మన పిల్లల కొరకు, మన కొరకు అనేక మంది రక్షించబడుటకు, పాస్టమ్ గారు ఆల్రెడీ చెప్పారు, అనేక మంది పిల్లలు చాలా నశించిపోతారని. నేటి చూస్తే కనుక మొన్న మేము మా వీధిలో, మా స్ట్రీట్లో చూసాం, ఒక బాబుకి బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటండి. ఒక బాబుకి బ్లడ్ ఇన్ఫెక్షన్, చిన్న అబ్బాయికి బ్లడ్ ఇన్ఫెక్షన్. ఎందుకు వచ్చింది బ్లడ్ ఇన్ఫెక్షన్? చిన్న పిల్లోడికి ఏం తింటాడని బ్లడ్
ఆ చిన్న బాబనే కాదండి, ప్రతి చోట బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేదే వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకి దైవజనులు ఏదైతే చెప్తున్నారో
వాటిని అనుసరించి మన జీవితాలను, అలాగే దేవుని యొక్క మాటను, ముఖ్యంగా దేవుని యొక్క మాటను గైకొని ఆ దేవుడికి మనం ఏ నిబంధన అయితే చేసుకున్నామో ఆ నిబంధన ప్రకారంగా మన జీవితాలను కొనసాగించుకుంటారని ఈ చిన్న కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.